నమస్తే, నేను నాగశ్రీ, నాగశ్రీ డైరీస్కి స్వాగతం. Rajalakshmi sarees private limited video నేను లాస్ట్ టైం రిలీజ్ చేశాను కదండి. ఆ లాస్ట్ వీడియోలో ఏంటంటే మనం స్టోర్లో ఉన్నవన్నీ చూడడము, అలాగే ప్యూర్ వెరైటీ చూసాం. టస్సర్లో అయితే మతిపోయింది అనుకోండి, నేను కొన్ని మాత్రమే చూపించాను. ఇంకా టస్సర్లో లేని వెరైటీ లేదు, లేని వర్క్ అంటే ప్రస్తుతం మార్కెట్లో ఏవైతే ఉంటాయో వాటికి మించి ఉన్నాయండి, చాలా బాగున్నాయి. కానీ మనం స్టోరు లాంచ్ చేసినా కానీ లేదంటే స్టోర్లు రన్ చేస్తున్న వాళ్ళకి కానీ అన్ని రకాల ప్రైజెస్ కావాలి.
ప్రైజెస్ కావాలి.
సో మనం రెండోది అంటే రెండు క్లబ్ చేయకుండా ఈసారి డిఫరెంట్ చేద్దాం అనుకున్నాం.
వేరే వేరే చేద్దాం.
400 నుంచి మనకి 5000 వరకు.
ఇది 5000 వరకు హోల్సేల్ ధర.
అవి హోల్సేల్ ధర, ప్రైస్ రివీల్ చేయరు. ఒక చీర, రెండు చీరలు, 10 చీరలు కూడా ఇవ్వరు. మినిమం శారీస్ బిజినెస్ చేసేవారు మినిమం పర్చేజ్ చేయాల్సింది 50,000 నుంచి స్టార్ట్ చేయవుతుంది. అప్పుడే మీకు హోల్సేల్లో వస్తాయి, అంతే కదా.
హోల్సేల్
అది మంచి ప్రైస్ వస్తుందండి. క్వాలిటీ మెయింటైన్ చేస్తారు, క్వాంటిటీ కూడా బాగుంటుంది, కలర్ కాంబినేషన్స్ బాగుంటాయి, లేటెస్ట్ వెరైటీస్ ఉంటాయి. మీరు అలాగే ఒకవేళ హిందీ ఏదైనా ప్రాబ్లం అలా అనుకుంటే లోక్నాథ్ సహాయం తీసుకోవచ్చు. హిందీ ఏమైనా మీకు వచ్చు చక్కగా మాట్లాడుకుంటామంటే వాళ్ళు ఉన్నారు. సో అలా లేదు ఎయిర్పోర్ట్లో దిగిన దగ్గర నుంచి మళ్ళీ తిరిగి మీరు ఫ్లైట్ ఎక్కేదాకా వాళ్ళు మీకు సహాయం ఉంటారు. రైల్లో వస్తారా ఫ్లైట్లో వస్తారా మీ ఇష్టం, అంతే.
ముందు చెప్పాలి, ఇన్ఫర్మేషన్ చేయాలి,
ముందు చెప్పాలి, ముందు చెప్తే వాళ్ళు మిగతాదంతా మీకు చక్కగా ఏర్పాటు చేస్తారు. ఎటువంటి భయం లేదు. అలా వచ్చి చక్కగా పర్చేజ్ చేసుకొని అలా వెళ్ళిపోవచ్చు.
వెళ్ళిపోవచ్చు,
తర్వాత నుంచి రాలేము అని అనుకుంటే మీకు వీడియో కాల్లో చూపించేస్తారు, పంపించేస్తారు.
పంపించేస్తాను.
ఈరోజు మనం అన్ని బడ్జెట్ ఫస్ట్ ఎంత నుంచి స్టార్ట్ చేద్దాం?
బడ్జెట్ 400 నుంచి.
400 నుంచి కాటన్ శారీస్.
400 అంటే కాటన్ ఉన్నాయి, సిఫాన్స్ ఉన్నాయి, అన్నీ ఉన్నాయి. 400 నుంచి స్టార్ట్ 5000 వరకు.
అచ్చా, ఇవాళ అన్నీ కూడా 4 నుంచి 5 వరకునండి. అన్ని రకాల వెరైటీస్ చూపిస్తున్నాం. ఫస్ట్ అయితే కాటన్.
కాటన్, ఇది కాటన్,
ఇది కాటన్, మంచి కాటన్. ఇది చిన్న బార్డర్ తోటి డైలీ వేర్వి.
ఇది కాటన్ బాటిల్.
అంటే శారీ బిజినెస్ ఉన్న వాళ్ళు మీరు రకరకాలుగా అనుకుంటే మీరు ఇలా ప్లాన్ చేసుకోవచ్చు.
మీరు రావచ్చు. హ్యాండ్లూమ్,
ఇది ఫ్యాబ్రిక్ మారుతుందేమో కదా.
హ్యాండ్లూమ్
అవును, ఇది కొత్త వెరైటీ అండి, ఇంకా మనకు మార్కెట్లో కూడా రాలేదు. ఇది మీరు ఏమైనా పిక్ తీసేసుకోవచ్చు, ఏదైనా నచ్చింది ఉంటే ఆర్డర్ పెట్టుకోవచ్చు. ఎంత బాగుందో ఫ్యాబ్రిక్ కూడా చాలా బాగుంది, క్వాలిటీ బాగుంటుందండి. నేను అప్పుడు రాజలక్ష్మికి అప్పుడు 3 years back వచ్చినప్పుడు నేను డైలీ వేర్కి పిల్లల టాప్స్ అన్నీ తీసుకున్నాను. సో మీరు అలాగా చక్కగా తీసుకుని శారీ బిజినెస్ని ఇంప్రూవ్ చేసుకోవచ్చు.
semi Maheshwari,
అచ్చా, చాలా బాగుంది అది కూడా, చాలా బాగుంది. చందేరి, ఇది కూడా బాగుంది. మీనాకారి బుట్టితోటి రెండు వైపులా బార్డర్.
semi tussar, semi tussar,
ఏం ఫ్యాబ్రిక్? semi tussar, కానీ ఎంత బాగుంది క్వాలిటీ.
Chanderi,
next ఇది కూడా బాగుంది. ఇవన్నీ కూడా చూసుకోండి, డిఫరెంట్ డిఫరెంట్ మీకు ఫ్యాబ్రిక్ కూడా చెప్తారు. ఇవి చందేరి ఫ్యాబ్రిక్. నెక్స్ట్ ఇది కూడా బాగుంది, చందేరి వస్తుందేమో కదా, కానీ టస్సర్లా ఉంది.
Chanderi, ఇవన్నీ చందేరి.
ఇది కూడా బాగుంది. కొన్ని వెరైటీస్ మాత్రమే ఊరికే శాంపిల్గా పెట్టారు. మీకు ఇంకా కావాలనుకుంటే మీరు వీడియో కాల్లో చూసుకోవచ్చు.
ఎంత బాగున్నాయో శారీస్
ఇది చందేరి హ్యాండ్ కాంతా
కదా. ఇంత చిన్న శారీకి కూడా చందేరి శారీకి ఎంత వర్క్ ఇచ్చారో చూడండి.
ఈ బ్లౌజ్ మళ్ళీ చూడండి, హ్యాండ్ వర్క్
అంత హ్యాండ్ వర్కే వస్తుంది, చక్కటి హ్యాండ్ వర్క్, ఎంత బాగుందో. ఇలాంటివి మీరు శారీ బిజినెస్లో తీసుకోవచ్చు, డైలీ వేర్కి బాగుంటాయి. ఇది కూడా బాగుంది.
అజ్రక్
అన్నింటిలోనూ కలర్స్ ఇవి దొరుకుతాయి.
డిజిటల్ చందేరి మీద డిజిటల్ హైదరాబాద్.
ప్రస్తుతం ఇవి ట్రెండింగ్ నడుస్తున్నాయి హైదరాబాద్లో. ఈ వెరైటీ కూడా బెస్ట్ ప్రైస్లో వస్తుందండి మీకు. మీరు కావాలనుకుంటే ఆర్డర్ పెట్టుకోవచ్చు. ఇదేం fabric?
ఇది Chanderi digital, Chanderi digital
Chanderi కానీ ఎంత బాగుంది, డిజిటల్, చాలా బాగుంది.
semi dola, semi dola
fancy tussar కదా, అదే సెమీ టస్సర్. చినాన్ ఎంత బాగుందో చినాన్ చూసుకోండి.
chinon,
ప్రింటెడ్ కావాలంటే ప్రింటెడ్ select చేసేసుకోవచ్చు మీరు.
chiffon,
ఇది కూడా chiffon.
chiffon,
Next chiffon sari, చిన్న బార్డర్ తోటి. ఇవన్నీ షిఫాన్లోకి వస్తాయి.
chiffon, chinon different.
ఇది చినాన్.
అంటే షిఫాన్, చినోన్, జార్జెట్ అన్నీ ఉన్నాయి దాంట్లో.
ఆహా, అలా కలిసిపోదు. అంటే చూసుకుంటే వెరైటీ వాళ్ళకి కావాల్సింది మీరు ఎక్స్ప్లెయిన్ చేస్తారు.
వెరైటీ మాకు ఏదైనా స్క్రీన్ షాట్ పంపిస్తే మేము చెప్పేస్తాం ఏ ఫ్యాబ్రిక్ ఏదో.
అచ్చా, మీరు ఎక్స్ప్లెయిన్ చేస్తారు.
మనం వీడియోలతో అన్ని ఫ్యాబ్రిక్ చెప్పలేము కదా, ఏదైనా స్క్రీన్ షాట్.
అదేలే, ఒకటొకటి చెప్పడం కూడా మనకు కష్టమే. సో ఇలా అండి, కొత్త కొత్త డిజైన్స్ ఇవన్నీ కూడా. సో మీరు చూసేసుకోండి. మీకు ఏదైనా నచ్చింది ఉంటే మీరు పిక్ పెడితే వాళ్ళు మీకు పెడతారు. అలాగే రీటైల్గా ఒక్క చీర ఇవ్వరు, వారికి మీరు కాల్ చేయొద్దండి, ఎందుకంటే వాళ్ళు మనం విసిగించిన వాళ్ళం అవుతాము. కలకత్తా అంటేనే అతిపెద్ద హోల్సేల్ స్టోర్ ఇది. కలకత్తాలో 40 ఇయర్స్ నుంచి స్టోర్ ఉందండి. సో మీకు ఏదైనా కావాలి అని అనుకుంటే మీరు శారీ బిజినెస్ వాళ్ళు మాత్రమే కాంటాక్ట్ అవ్వండి. స్క్రీన్ పైన నేను నెంబర్ ఇస్తాను. హోల్సేల్గా మాత్రమే ఇక్కడ ఇస్తారు. మినిమం పర్చేజ్ 50,000 ఉండాలి. క్లియర్గా చెప్తున్నానండి, ఒకటి ఇవ్వరు, రెండు ఇవ్వరు. ఇంకా అంచేత మీరు వారిని డిస్టర్బ్ చేయొద్దు దయించి. శారీ బిజినెస్ వాళ్ళ కోసమే నేను ఈ వీడియో చేశాను. The best store చూపిస్తున్నాను. కావాలనుకునేవారు మీరు డైరెక్ట్ స్టోర్ని విజిట్ చేయొచ్చు. నెక్స్ట్ కలెక్షన్ చినాన్లో డిజిటల్, ఎంత బాగుందో అసలు ఇది కదా.
చినోన్లో డిజిటల్ అండి, డోలా చెక్స్,
డోలా చెక్స్లో కొత్త వెరైటీ అండి.
కింద హ్యాండ్ పెయింట్ ఉంది.
అదే అంటున్నా, హ్యాండ్ పెయింట్. ఇప్పుడు మీరు ఆర్డర్ పెట్టేసుకుంటే హైదరాబాద్లో మీరే ఫస్ట్ ఇచ్చేస్తారు. హైదరాబాద్ కాదు, చీరల బిజినెస్ చేసేవాళ్ళు.
బ్లౌజ్ మళ్ళీ మీనాకరీ బ్లౌజ్.
బ్లౌజ్ ఎక్సలెంట్ శారీ. ఇలాంటివి ఎన్నైనా మీరు ఆర్డర్ పెట్టుకోవచ్చు.
ఈ డోలాలో డిజిటల్ checks, digital
next ఇది కూడా డోలా చెక్స్లో డిజిటల్.
డోలా బాటిక్,
ఇది కూడా బాగుంది, డోలా బాతిక్. నెక్స్ట్ వచ్చేది ఇంకా బాగుందండి. అమ్మో, నాకే 4 కొనాలని ఉంది.
plain dola digital.
పైగా ఫ్లోరల్ బ్లౌజ్ దీనికి
ఇది అజ్రక్,
అజ్రక్ వచ్చింది, డోలాలో అజ్రక్.
అజ్రక్
మొడాల్, modal కూడా మనకి సెమీ మోడాల్.
model, semi model, semi model. ఇది
ప్యూర్ మొడాల్ దొరుకుతుందా మీ దగ్గర?
ప్యూర్ మోడల్ దొరుకుతుంది.
ప్యూర్ మొడాల్ కూడా దొరుకుతుంది. ఇది సెమీ అండి, కొంచెం తక్కువలో వస్తుంది మనకి. అది కూడా కట్టుకోవచ్చు, బాగుంటుంది. ఇది ఒక నెక్స్ట్
ఇది బాగుడు ప్రింట్ మీద,
బాగు ప్రింట్ ఫ్యాబ్రిక్ ఏమొస్తుంది?
ఇది హ్యాండ్లూమ్ అంటారు, కాటన్, కాటన్ మిక్స్.
హ్యాండ్లూమ్ ఫ్యాబ్రిక్ మనకి బాగు ప్రింట్ అండి, దానికి హ్యాండ్ వర్క్.
సెమీ చందేరిలో కాంతావార్,
సెమీ చందేరిలో ఎంత వర్క్ వచ్చిందో అసలు, క్వాలిటీ కూడా ఎంత బాగుందో. సెమీ ఫ్యాన్సీ టస్సర్లో కాంతా వర్క్.
కాంతావార్.
నెక్స్ట్ శారీ ఇది కూడా చాలా బాగుంది.
ఈ హ్యాండ్లూమ్ మీద కింద బార్డర్ వర్క్.
బార్డర్ హైలైట్ అవుతుంది. అమ్మా చాలా బాగున్నాయి శారీస్.
ఈ సెమీ తసర్ మీద ముడి వర్క్, కాంతా వర్క్, సెమీ తసర్.
ఇది కూడా కానీ నేను అవును ఇది టసర్, సెమీ టసర్. కానీ నేను చూసినంత వరకు చాలా వర్క్స్కి మీరు ఎక్కువ ఇంపార్టెన్స్ ఇచ్చారు కదా. చిన్న శారీస్ మీద వర్క్, చిన్న శారీస్ మీద ఉన్నాయి, పెద్ద శారీస్ మీద ఉన్నాయండి.
మన కలకత్తా అంటేనే వర్క్ కదండి. ఇది చూడండి, ఇది ముడి వర్క్ అంటారు దీనికి.
ఇది కూడా సెమీ టస్సరు, కానీ చూస్తే ప్యూర్ టస్సర్ ఉన్నట్టు.
పీస్.
ఇదంతా హ్యాండ్ వర్కే.
ఇది సెమీ తసర్, కాంతా వర్క్.
మంచి బడ్జెట్లోనండి, మంచి మంచి శారీస్ మీరు ఆర్డర్ పెట్టుకోవచ్చు చూసుకుని.
బ్లౌజెస్ మళ్ళీ కొన్ని హెవీ వస్తాయి ఈ టైప్ బడ్జెట్ రేంజ్లో ఇవన్నీ.
ఎంత బాగుందో, సూపర్ బడ్జెట్ రేంజ్లో. పైగా ఎంత బాగుందో బడ్జెట్ రేంజ్లో మీకు మంచి మంచి వర్క్స్ తోటి శారీస్
ఇది సెమీ తసర్ మీద పిట,
ఇంకా ఉంటాయి. మనం వాళ్ళ దీనికి కూడా పీటా వర్క్ చేశారు, ఫ్యాన్సీ శారీ కూడా. ఎంత బాగుందో చీర. ఇది కూడా సెమీ టస్సరు పీటా వర్క్.
సెమీ తసర్ మీద కచ్ వర్క్,
ఇది సెమీ టస్సర్లో పీటా వర్క్ ఎంత బాగుందంటే ప్యూర్ శారీలా ఉంది, క్వాలిటీ కూడా బాగుంది.
ప్యూర్
నెక్స్ట్ ఇది సెమీ టస్సర్లో మిషన్ వర్క్ వస్తుంది మనకి, పార్సీ వర్క్ లాగా.
సెమీ తసర్ మీద మిషన్ వర్క్. ఇవన్నీ
ఎంత పేటెడ్ పాయింట్ వర్క్ స్టైల్. ఇందులో కూడా మీరు కలర్స్ ఉంటాయి ప్రతి దాంట్లో.
కలర్స్ ఉంటాయి, డిజైన్స్ ఉంటాయి కొన్ని దాంట్లో.
ఓ అంటే ఏదైనా మనం కట్ట వైజ్గానే తీసుకోవాలా లేకపోతే
మరి దాంట్లో ఏదైనా ఒకటి రెండు కలర్ నచ్చకపోతే మనము దాంట్లో కట్ చేయిస్తున్నాము, అది ఆప్షన్స్ ఉన్నది, అది చేయాలి.
ఉంటుంది, ఇది ఉంటుంది, కానీ మినిమం పర్చేజ్ 50, అది మెయిన్.
ఒకటి రెండు గురించి అయితే మళ్ళీ మనకి సమస్య.
అచ్చా, ఇక్కడ ఆ ఇబ్బంది లేదండి. మీరు అంటే సెట్ వైజ్గానే తీసేసుకోవాలి, ఆ టెన్షన్ ఏమీ లేదు. కానీ మినిమం పర్చేజ్ 50,000 ఉండాలి. మరి కలకత్తాకు వచ్చామంటే 50,000 కూడా కొనకపోతే ఎందుకు, అనవసరం కదా. మరి హైదరాబాద్లో కొనుక్కోవచ్చు.
సెమీ తసర్ మీద కట్ వర్క్
చాలా బాగుంది. లేటెస్ట్ వస్తాయండి రాజలక్ష్మి శారీస్ ప్రైవేట్ లిమిటెడ్ వారి దగ్గర లేటెస్ట్ ఉంటాయి. ఎంతమందోనండి, చాలామంది నాకు మెసేజ్ పెడుతూ రాజలక్ష్మి అడ్రస్ కనీసం రోజుకు ఒకటైనా వస్తూ ఉంటుంది నాకు.
వస్తుంది.
ఇది కూడా సెమీ టస్సర్కి కట్ వర్క్ హై బాగా వచ్చింది.
సెమీ తసర్ మీద కట్ వర్క్.
నెక్స్ట్ ఫ్యాబ్రిక్ డోలాలు అసలు ఎంత బాగుంది క్వాలిటీ.
ఈ డోలా డై ప్యాటర్న్
సాధారణంగా ఇంత మంచి క్వాలిటీ రావట్లే, సూరత్ వచ్చేస్తున్నాయి మనకి. ఎంత బాగుందో చూడండి. ఇది కూడా క్వాలిటీ చాలా బాగుంది. శారీ బిజినెస్ ఇలాంటి వాటితో చేస్తే మీకు ఇంకా ఇంప్రూవ్ అవుతుంది చక్కగా. ఏంటంటే మీకు మంచి పేరు కూడా వస్తుంది. ఒక్కసారి వచ్చి మీరు స్టోర్ని విజిట్ చేసి మీరు వీళ్ళతోటి అన్నీ చక్కగా మాట్లాడుకుని మీకు నచ్చిన పర్చేజ్ చేసుకుని వీళ్ళ కలెక్షన్ ఎలా ఉందో చూడండి. ఆ తర్వాత మీరు ఇంకా ఆన్లైన్ ద్వారా పర్చేజ్ చేసుకోవచ్చు.
మీకు చూడండి, ప్యూర్లో ఎక్కువ షో పెట్టాం, ఇది సెమీలో ఎక్కువ.
ఓ అచ్చా, ఎంత బాగుందో క్లాత్ కూడా.
దాని మీద మిర్రర్. దీనికి మనము బంబు తసర్ మళ్ళీ అనొచ్చు, బ్యాంబూ తసర్
అవును అచ్చా. ప్లస్ మళ్ళీ మనకి మిర్రర్ వర్క్, మెత్తగా ఉంది క్లాత్.
మిర్రర్ వర్క్. ఎవరు ప్యూర్లో కొనలేకపోయేవాళ్ళు సెమీ ఇవి ప్యూర్ ఎవరు కొనలేరు కదా, అది ప్యూర్ కాస్ట్ ఎక్కువ, 9,000 10,000.
1 ల్యాక్లో.
ఇది తక్కువలో మనం తీసుకోవచ్చు.
అచ్చా, సరదా కట్టుకోవచ్చు. ఇది కూడా మంచి నాన్
చినోన్ మీద స్టోన్
చక్కగా చిన్న వర్క్ తోటి హైలైట్ చేశారు.
హైలైట్.
ఇది చినోన్,
ఇది కూడా చాలా. ఇలాంటి వర్క్ శారీస్ కూడా ఆల్ వెరైటీస్ ఉంటాయండి. మీకు కాస్ట్లీలోనూ దొరుకుతాయి, ప్యూర్లో దొరుకుతాయి. చక్కగా ఇలా 5000లో ఇవి కూడా ప్యూర్లే, మంచి ఫ్యాబ్రిక్స్ ఇవన్నీ కూడా. అంటే హోల్సేల్ ధర నేను చెప్పేది అంతే, రీటైల్ ఇంకా తర్వాత మారుతాయి.
ఇది హ్యాండ్ వర్క్ చినోన్ మీద.
ఇది హ్యాండ్ వర్క్, చినాన్ వస్తుందేమో కదండి.
ఇది చినోన్, ఇది చినోన్ మీద పీట మళ్ళీ చేయించాము.
చినాన్లో మళ్ళీ పీటా వర్క్, ఇది కూడా చాలా బాగుంది. మీరు హాయిగా ఆర్డర్ పెట్టుకోవచ్చు నచ్చింది ఏదైనా ఉంటే. ఇది కూడా చాలా బాగుందండి.
ఇది చినోన్లో Machine work.
చినాన్కి మంచి వర్క్, పార్సీ వర్క్ స్టైల్గా చాలా అందంగా చేశారు వర్క్. వర్క్ బాగున్నాయి వేరే దగ్గర. ఇది కూడా బాగుంది, పేటెడ్ పాయింట్ వర్క్లా ఇచ్చారు శారీ అంతా.
ఇది మీరు ప్యూర్లో చూసారు ఇందాక, ఇది మేము సెమీలో.
ప్యూర్లో చూసాం కదా, సేమ్ శారీ ప్యూర్లో చూసాము. ఇప్పుడు మళ్ళీ మనకి చక్కగా తక్కువలో అంటే ప్రీమియం క్వాలిటీలో. ఇది కూడా చాలా రెండు వైపులా చక్కటి border, mirror work, super saris అసలు ఎంత బాగున్నాయి. వర్క్ శారీస్ అయితే చాలా బాగున్నాయండి బడ్జెట్లో.
వర్క్కి అది ఫేమస్ అండి.
ఇది కూడా చాలా బాగుంది బడ్జెట్లో. అసలు క్లాత్ కూడా ఎంత బాగుంది, చాలా అందంగా ఉందండి ఇది. ఇది మన వాళ్ళు అమ్ముతూనే ఉన్నారు. సో ఇంకా ఇది అలా నడుస్తూనే ఉంది ఇది. ఇంకది నెక్స్ట్ మనం ఆర్గంజాలు వాటికి వెళ్దామండి.
కొన్ని ఐటమ్స్ ఉన్నాయికి మనం
అవి కూడా బడ్జెట్ రేంజ్లో, ప్యూర్లు ఉన్నాయి, బడ్జెట్లోనూ ఉన్నాయి. సో మీరు మీ ఇష్టంగా మీరు ప్లాన్ చేసుకోవచ్చు. 400 నుంచి స్టార్ట్ అవుతాయి, 15,000 వరకు ఉంటాయి. అన్నీ హోల్సేలే. రీటైల్ వాళ్ళు మాత్రం కాల్ చేయొద్దు, వాళ్ళు మళ్ళీ మనల్ని కూడా తిట్టుకుంటారు. శారీ బిజినెస్ వాళ్ళు మాత్రం మీకు అవసరం అనుకునేవారు మీరు డైరెక్ట్ రాజలక్ష్మి శారీస్ ప్రైవేట్ లిమిటెడ్ వారిని సంప్రదించవచ్చు. కలకత్తాలోని బారాబజార్లో ఉంటుంది, అంతే కదా.
బరాబర్
నెక్స్ట్ ఇదే చీర నేను ప్యూర్లో కూడా చూసాను, ప్యూర్ ఆర్గంజాలో ఇలా వచ్చి, కానీ ఇది కూడా ఎంత బాగుంది శారీ కదా.
ప్యాచ్ వర్క్. మనది ఏంటంటే క్వాలిటీ ప్యూర్ అయినా సెమీ అయినా క్వాలిటీ ముందు మేము క్వాలిటీ మెయింటైన్ చేస్తాం.
క్వాలిటీ తెలియట్లేదు, ప్రీమియం క్వాలిటీ.
అది
ఫైనల్గా చెప్పాలంటే సెమీ కాదండి ఇవి, ప్రీమియం క్వాలిటీ. ఇది మనకి కోట, ఫ్యాన్సీ కోటాలో ఎంతవరకు ప్యూర్ ఉన్నట్టుంది ఈ కోటాలు.
కోట, ఫ్యాన్సీ కోట.
ఇది చూడండి అసలు ఏవైనా శారీసా, మనకు సిల్క్ కోటాలు వచ్చాయి కదా, ఆ ఫ్యాబ్రిక్ అనుకుంటా కదా, ఆ సిల్క్ కోటాకి ఇంత వర్క్.
కోట మీద ఇది వర్క్
ఇప్పుడు సిల్క్ కోటాలు ఈ వర్క్స్ వస్తున్నాయండి. మీరు అందరికంటే ముందు తెప్పించేసుకుని బిజినెస్ని ఇంప్రూవ్ చేసుకోవచ్చు.
ఇంప్రూవ్ చేసుకోవచ్చు.
ఇంకా మనకు మార్కెట్లో రాని వెరైటీస్ ఇవన్నీ కూడా. మన సిల్క్ కోటాలు ఇంతవరకు కంచి బోర్డర్లు అలాంటివి చూసాం, కానీ ఇప్పుడు అన్నీ కూడా వర్క్స్, మొత్తం వర్క్స్.
వర్క్ అన్నీ.
ఎంత బాగున్నాయి సిల్క్ కోటా శారీస్ ఇవన్నీ కూడా ఎంత బాగున్నాయి, బ్యూటిఫుల్ శారీస్.
ఇది పీట, సిల్క్ కోట మీద పీట.
మొత్తం పీట వర్క్ సిల్క్ కోటాకి.
దీనికి ఏంటంటే కొత్తగా డిజిటల్ బ్లౌజ్ ఇచ్చాం దీనికి, కంట్రాస్ట్
చాలా కొత్తదనంగా ఉన్నాయి శారీస్, ఇంకా రాని మార్కెట్లోకి రాని వెరైటీ.
లేదు. ఇది ఒకటి చూడండి కాన్సెప్ట్, బ్లౌజ్ హెవీ.
వా, ఇది ఇంకా బాగుందండి, ఎక్సలెంట్ అండి. మనకి సిల్క్ కోటాలు ఇంతవరకు కంచి బోర్డర్లు అలా వచ్చేది కాకుండా ఇప్పుడు కొత్తగా వచ్చేస్తున్న వెరైటీ ఇవన్నీ కూడా వర్క్స్, ఇంకా మనకి మార్కెట్లోకి రానివ్వండి.
సో మీరు హాయిగా ఆర్డర్. అబ్బా ఇది అసలు సూపర్ నెక్స్ట్ లెవెల్. ఇంత హ్యాండ్ వర్క్ చిన్న చీర కూడా ఎంత బాగుందండి, బాగా చేయించారు వర్క్, చాలా బాగుంది. ఇవన్నీ మీకు శారీ బిజినెస్లో చాలా బాగా ఉపయోగపడతాయి. మీరు హాయిగా ఆర్డర్ పెట్టుకోవచ్చు. చాలా బాగున్నాయి. సిల్క్ కోటాలో మంచి హ్యాండ్ వర్క్ తోటి చాలా బాగా వచ్చాయి. నెక్స్ట్ ప్యూర్ చినాన్ కదా, డోలా చెక్సా?
డోలా చెక్స్, డోలా చెక్స్ ఇది.
డోలా చెక్స్ ఎంత బాగుందా
డోలా చెక్స్ మీద వర్క్, బ్లౌజ్ వచ్చేసి కాంట్రాస్ట్.
అసలు క్లాత్ ఎంత బాగుందండి, చినాన్ ఉన్నట్టుంది. సూపర్ శారీ, చాలా బాగుంది. మీరు ఇంటి దగ్గరే కూర్చుని కావాల్సిన వారు ఆర్డర్ కూడా పెట్టుకోవచ్చు. నేను వచ్చాను అంటే సాధ్యమైనంతలో బెస్ట్ స్టోరే మీకు చూపిస్తాను. ఫైనల్ డెసిషన్ మీది. ఇదంతా కూడా పార్సీ వర్క్, చక్కగా క్లాత్ కూడా చాలా బాగుంది. ఏం క్లాత్ వస్తుందండి?
ఇది దీన్ని టిష్యూ అనొచ్చు, ఆర్గంజా అనొచ్చు.
కొంచెం టిష్యూ కూడా ఉంది కదా, లైట్ టిష్యూ ఆర్గంజా. మనకి ప్యూర్ శారీకి ఇచ్చిన వర్క్
వర్క్
టిష్యూ ఆర్గంజాలో మరొకటి. ఇది కూడా ప్రస్తుతం మార్కెట్లో ట్రెండింగ్లో ఉంది, ఇంకా రాలేదు, ఇది ఒక్కటే వచ్చింది అంతే. ఈ వెరైటీ కూడా ఇక్కడ కావచ్చు.
ఇది మీరు మార్కెట్లో పైథానీ ప్రింట్ చూసింటారు, ఇది పైథానీ వర్క్ చేయించారు.
అచ్చా, పైతని మోడల్ కింద వచ్చింది. ఇదే ప్యూర్లో ఉందండి. మనకి ప్రీమియం క్వాలిటీలో వీరి దగ్గర ఇది కూడా దొరుకుతుంది. తర్వాత వర్క్స్, క్రష్లో మంచి వర్క్స్.
క్రష్,
ఎంత బాగుంది శారీ, బ్యూటిఫుల్ శారీ అండి.
క్రష్లో అంతా హ్యాండ్ వర్క్.
ఇంకా చాలా ఉన్నాయి, మనం కొన్ని చూడటం వరకే. ఒకసారి ఇక్కడికి వస్తే 2 రోజులు ఉంటాం. <laughs> తర్వాత స్టే చేయాలంటే మాకు ఒకవేళ రూమ్ అది కావాలంటే కొంచెం మీరు ఏమైనా చూసి
మేము అంటే ఆన్లైన్లో ఇక్కడ బుక్ చేసుకోవచ్చు, లేకపోతే మేము నెంబర్స్ ఇస్తాము, అక్కడ మాట్లాడుకొని.
చేసుకోవచ్చు. అదే అలా ఆ హెల్ప్ అయితే చేస్తారు మీరు. అచ్చా, మనకి సేఫ్గా ఉండే ప్లేస్ అది కూడా చెప్తారండి. ఇది ఎంత బాగుంది శారీ. అబ్బా. సో మీరు కొత్తగా వచ్చిన వాళ్ళ సంగతి నేను చెప్పేది, భయపడాల్సిన అవసరం ఏమీ లేదు.
జార్జెట్,
లేదు మాకు 1 lakh చాలు ఇంటి నుంచి కొనేసుకుంటామంటే, ఇప్పుడు నేను చూపించాను కదా, ఇవన్నీ లేటెస్టే. అబ్బాయి పెట్టడం కూడా మనకి లేటెస్ట్ పెట్టారు.
జార్జెట్
మీరు ఆర్డర్ పెట్టేసుకోవచ్చు. కలర్స్ దొరుకుతాయి ఇందులో.
కలర్స్ దొరుకుతాయి, అన్ని దాంట్లో కలర్స్ దొరుకుతాయి.
అసలు ఎన్ని వెరైటీస్ శారీస్.
ఇది కాంతా, జార్జెట్ మీద కాంతా వర్క్.
వావ్, జార్జెట్ మీకు అంత
ప్యూర్లో కాంతా ఉంది మన దగ్గర, సెమీలో ఉంది, జార్జెట్లో ఉంది.
సూపర్. ఇంక అసలు శారీ కూడా ఎంత వర్క్ వచ్చిందో.
ఇవన్నీ జార్జెట్, జార్జెట్ చినోన్.
ఇది కూడా జార్జెట్లో ప్యాచ్ వర్క్ లాగా వచ్చి, ప్యాచ్ వర్క్ అది అటాచ్ వర్క్ వచ్చింది.
ప్యాచ్ వర్క్ కానీ ఇది అటాచ్ కాదు, ఇది ప్రింట్ కాన్సెప్ట్ అలాగే అటాచ్ కాదు ఇది.
కాన్సెప్ట్ ఇక్కడ ప్రింట్ చేశారు, మిర్రర్ వర్క్ చేశారు
మనం చూస్తే ఏదో అటాచ్ చేసినట్టు ఉంటుంది, ఇది అటాచ్ కాదు.
కదా, కాదు చీర ప్రింట్ వచ్చింది.
బ్లౌజ్ మళ్ళీ మీకు బార్డర్ ప్రకారం బ్లౌజ్ వస్తుంది.
బాగున్నాయి, చాలా బాగున్నాయండి. లేటెస్ట్ వెరైటీ ఇప్పుడు నేను చూసినంత వరకు. నేను కూడా హైదరాబాద్లో ఎక్కడ పెద్ద మార్కెట్లో చూడలేదు.
ఇవన్నీ హ్యాండ్ వర్క్, చినోన్లో డిజిటల్లో హ్యాండ్ వర్క్,
చాలా బాగుంది. డిజిటల్ ప్రింట్ వచ్చి వర్క్, హ్యాండ్ వర్క్లు అండి.
వర్క్
ఇది చినాన్ వస్తుంది, ఎంత బాగుందో. నేను షూట్స్ చేస్తున్నాను కానీ ఇన్ని వెరైటీ చూడలేదు లోకనాథ్ గారు. చాలా బాగున్నాయి వెరైటీస్. ఇది కూడా చాలా బాగుంది. చినానే, చినాన్లో ఎంత అందంగా ఉందో శారీ చూడండి.
చినోనే.
ఇవి మనకి హోల్సేల్లో 5 లోపు వచ్చేస్తున్నాయి. దాన్ని బట్టి మీరు చక్కగా ప్లాన్ చేసుకోవచ్చు. ఇది cut work,
ఇది mirror cut work.
చాలా అందంగా ఉంది ఈ చీర. చినాన్లో అయితే నెక్స్ట్ లెవెల్ అండి. ఇలాంటివి ఒక రూమ్లో ర్యాక్ ర్యాక్ అంతా ఉంటాయి. మీరు హాయిగా చూసుకుని నచ్చింది ఆర్డర్ పెట్టుకోవచ్చు.
ఇవన్నీ హ్యాండ్ వర్కే, ఏది మిషన్ వర్క్.
ఒకవేళ ఇందులో ఏదైనా నచ్చినా మీరు ఆన్లైన్ ద్వారా ఆర్డర్ పెట్టుకోవచ్చు.
ఆర్డర్ పెట్టుకోవచ్చు.
ఇది కూడా చాలా బాగుంది. మొత్తం హ్యాండ్ వర్క్, ఫ్లోరల్ ప్రింట్, అసలు పార్టీ వేర్ శారీ అండి. ఎంత బాగుందో చీర.
బ్లౌజెస్ వచ్చేసి ఇలా చిన్న ప్రింట్ వచ్చేస్తుంది, హ్యాండ్స్కి వర్క్ ఉంటుంది, వర్క్ వస్తుంది.
హ్యాండ్స్కి వర్క్ వచ్చి చాలా అందంగా ఉంది. నెక్స్ట్ చినాన్లో మరొక వెరైటీ. ఇది అచ్చా, పీట వర్క్ ఇచ్చారు శారీ అంతా.
ఆల్ ఓవర్ పీటా విత్ మిర్రర్. ఇది ఎంత పీట
కానీ మెటీరియల్ కూడా చాలా బాగుంది. చినాన్స్ అంటే కలకటానే. చినాన్ ఇక్కడే ఫ్యాబ్రిక్ తయారవుతుంది.
చినాను వర్క్ లేదు లేదు, ఫ్యాబ్రిక్ వేరే దగ్గర నుంచి, మెయిన్ ప్రింటింగ్ వర్క్ ఇక్కడ.
ఇది ఎక్కడి నుంచి వస్తుంది? అంతే. ఎక్కువగా చినాన్స్ మంచి క్వాలిటీ అంటే మీకు కలకటానే.
అంటే
వర్క్ శారీస్ కట్టే పిల్లలకి అద్భుత. 1, 2 ఇవ్వరండి, మీరు దయించి వారిని డిస్టర్బ్ చేయొద్దు. నేను ఇన్నిసార్లు చెప్తున్నానంటే మళ్ళీ చేస్తారు పాపం వాళ్ళు ఇవ్వలేదని మళ్ళీ నాకు కమెంట్లు పెడుతూ ఉంటారు. శారీ బిజినెస్ వాళ్ళు మాత్రమే కాంటాక్ట్ అవ్వండి. ఇది కూడా చాలా బాగుంది.
వీవింగ్ క్రష్ టిష్యూ టైప్
ఇది మనకి టిష్యూలో వచ్చినట్టుంది కదా, టిష్యూ వచ్చి ఎంత వర్క్ ఎంత బాగుందో శారీ.
వీవింగ్.
బ్యూటిఫుల్ శారీస్ అండి. నెక్స్ట్ పీటా వర్క్ ఇందులో కూడా ఇచ్చేసారు మీరు.
ఇది చినాన్,
అసలు ఫ్యాబ్రిక్ కూడా చాలా బాగుంది. చిన్నానే ఇది మంచి మనకి 100% ప్యూర్లు ఉంటాయి కానీ ఇది ప్రీమియం క్వాలిటీ, అసలు ప్యూర్ని మించుందండి.
ఇది చినాన్.
దీనికి మనకి చిన్నాన్న చక్కగా పీటా వర్క్ ఇచ్చారు.
దీని బ్లౌజ్ చూడండి,
ఓ హ్యాండ్ కూడా బాగా వచ్చింది. చాలు బ్రహ్మాండంగా ఉన్నాయి. ఇది multi colour ఎంత బాగుందో కదా, 2-3 రంగులుగా వచ్చింది.
4D die, 4D,
అద్భుతం.
4D అంటారు దీనికి, 4D.
ఏం ఫ్యాబ్రిక్?
ఇది చినోనే.
చినానే, కానీ ఎంత బాగుందండి, అద్భుతంగా ఉంది శారీ, చాలా బాగుంది.
ఇవన్నీ ఏంటంటే మనకి హ్యాండ్స్ బ్లౌజెస్ మళ్ళీ మనకి బాగా వస్తాయి.
బ్లౌజ్, ఓ ఈ బ్లౌజ్ వచ్చింది. ఇవన్నీ ఏంటంటే నేను కొన్ని సెలెక్ట్ చేసి మీకు పెట్టానండి. ఇక్కడికి వచ్చినప్పుడు ఏంటంటే డ్రెస్సెస్ కూడా తీసుకోవచ్చు. డ్రెస్సెస్ నేను అప్పుడు పట్టుకెళ్ళినవి చాలా బాగా మన్నాయి టాప్స్ అవి. సో మనకి మామూలుగా ఎంత నుంచి స్టార్ట్ అవుతాయండి?
495 నుంచి ఉంటాయండి.
495 నుంచి
సింగిల్ పీస్ వస్తాయి. సింగిల్ పీస్ అంటే ఓన్లీ కుర్తీ.
టాప్,
కొన్ని వస్తాయి
3 piece set.
3 piece set.
మంచి కాటన్ అండి. ఇదేమో లినిన్ ఫ్యాబ్రిక్ వస్తుంది.
ఇలా కుర్తీ ఇది ఇది
అంటే శారీ బిజినెస్ అప్పుడు ఇలాంటివి కూడా పెడుతున్నారు కదా, మీకు మంచి బడ్జెట్లో వస్తాయి. మీరు కూడా కొంచెం మినిమం పట్టు వేసుకుంటే చక్కగా కస్టమర్స్ కూడా మీరు మంచివి ఇచ్చినట్టు అవుతుంది.
కొన్ని only pant,
ఓ ఇది కూడా బాగుంది.
pant and
Only top bottom కదా, అట్లా వస్తుంది.
top bottom, top bottom చున్నీ వస్తుంది, ఓన్లీ టాప్ వస్తుంది, టాప్ బాటమ్ అంటే అన్ని రకాలుగా ఉంటాయి.
అచ్చా, ఓ
495 నుంచి స్టార్ట్, హైయెస్ట్ 225 వరకు ఉంటాయండి.
హైయెస్ట్ అంతే 25 వరకు ఉంటాయి.
ఇలాగా చూడండి మీరు అన్ని దాంట్లో ఎక్కువ చూసారు. ఇప్పుడు కాటన్లో ఎక్కువ,
ఇది కూడా బాగుంది కదా, చాలా బాగుంది. కాటన్, మంచి కాటన్ వచ్చింది.
కాటన్లో ఎక్కువ.
ఇలా చాలా ఉంటాయండి. నేను ఏంటంటే ఊరికే కొన్ని చూపిస్తున్నాను మీకు ఒక ఐడియా కోసం.
చూడండి.
ఇది ఇప్పుడు మల్ కాటన్ ప్రస్తుతం ట్రెండింగ్లో ఉంది కదా, ఫ్రాక్ మోడల్ అనుకుంటే ఇది చాలా బాగుంది మల్ కాటన్.
పట్టా
ఇది అది దుప్పటాతో సైతంగా వచ్చింది. ఇది సైజెస్ మాకు దొరుకుతాయి మరి.
దుపట్టా ప్యాంట్ రెండు సైజెస్ దొరుకుతాయండి.
ఇదేమో క్రేప్లో వస్తుంది మనకి, జస్ట్ వర్క్ వచ్చి క్రేప్లో వచ్చింది.
ఇది చూడండి, ఈ ప్యాంట్ సైజు దీనికి
అబ్బో ఎంత బాగుందో, వా చాలా బాగుంది, మంచి పార్టీ వేర్. ఇలా కాకుండా మనకి మెటీరియల్స్ దొరుకుతాయి మీ దగ్గర?
ఆ మెటీరియల్స్ దొరుకుతాయండి.
ఓకే, మెటీరియల్స్ కూడా ఉంటాయండి.
ప్యూర్ తసర్
ఇదైతే చాలా బాగుంది. 1, 2 ఇవ్వరు, మనం కాల్ చేయొద్దు.
సి బా సిఏ
శారీ బిజినెస్ వాళ్ళు మాత్రమే మీరు వారితో కాంటాక్ట్ అవ్వచ్చు.
సి.
ప్యూర్ టస్సర్ అనుకుంటా కదా డ్రెస్ మెటీరియల్.
ఇది ప్యూర్ తసర్ అండి. ప్యూర్ తసర్ మీద హ్యాండ్ వర్క్.
ప్యూర్ టస్సర్ మీద వర్క్స్ అండి. వీళ్ళ దగ్గర ఏంటంటే కలకత్తాలో వస్తున్న లేటెస్ట్ వర్క్స్ అన్నీ కూడా దొరుకుతాయి. దుప్పటా చూడండి ఎంత బాగుందో.
ఇది చున్నీ, ప్యాంట్,
సో ఇది మనకి వస్తుంది. ఓకే,
ఇది ఆర్గంజా.
ఆర్గంజాలో కూడా ఉన్నాయి. ప్యూర్ ఆర్గంజాలో మంచి పీటా వర్క్ తోటి వచ్చింది. Embroidery work, sorry embroidery work తోటి వచ్చింది. పీటా వర్కే, పీటా వర్క్ వస్తుంది.
ఈ టైపు వెరైటీ బోల్డ్ ఉంటాయి మన దగ్గర.
మనకు ఆర్గంజా దొరుకుతాయి, ప్యూర్ టస్సర్ కూడా దొరుకుతాయి వీళ్ళ దగ్గర.
కోటా
కోటా డ్రెస్సెస్ వస్తాయి. తర్వాత మీకు ఆ దుప్పటాస్ వెనకాల ఉన్న మీ వెనకాల దుప్పటాస్ ఇవి మనకేంటంటేనండి ప్యూర్ టస్సర్ కాంతా వర్క్ తోటి దుప్పటాస్. ఇవి కూడా మీరు చక్కగా సేల్ చేయాలనుకుంటే మీరు పట్టుకెళ్ళచ్చు.
Pure handmade.
With handmade పెద్ద దుప్పటా వస్తుంది.
ఈ టైప్ మనకి
మంచిగా మనం డ్రెస్సెస్కి మ్యాచ్ చేసుకోవచ్చు ఇట్లా. ఎంత బాగుందో, చాలా బాగుంది. ఇవన్నీ మామూలు ప్రింటెడ్ అజ్రక్.
తసర్, ప్యూర్ తసర్లో అజ్రక్
ఇది డ్రెస్సా?
డ్రెస్,
ఓ అజ్రక్ వచ్చిందండి. ఇది టాప్ వస్తుంది, దుప్పటా వస్తుంది.
టాప్ దుపట్టా
టాప్ దుప్పటా వస్తాయి. మీరు బాటమ్ వేరే ఏదైనా వేసుకోవచ్చు.
వేరే, దాంతోపాటు ఇలాగ
ఇలా ప్యూర్ టస్సర్లో వస్తాయి డ్రెస్ మెటీరియల్స్ టస్సర్.
దాంతోపాటు ఇలా ఫ్యాన్సీ కోటా మళ్ళీ మన దగ్గర ఉంటాయి.
మనం ఇవే మర్చిపోయాం. కోటా శారీస్ మంచి బడ్జెట్లో వస్తాయి, చాలామంది ఇష్టంగా కొనుక్కుంటూ ఉంటారు.
ఫ్యాన్సీ కోటా వస్తాయి, రేంజ్ వైజ్ ప్రింటెడ్ వస్తాయి దీంట్లో,
సో మీరు ఇలాంటివి కూడా ఇక్కడ ప్లాన్ చేసుకోవచ్చు. ఎంత బాగున్నాయి. గిఫ్టింగ్ పర్పస్గా కావాలన్నా చక్కగా ఇలాంటివి ప్లాన్ చేసుకోవచ్చు.
అన్నీ డిఫరెంట్ డిఫరెంట్ వస్తాయి.
ఎంత బాగున్నాయి శారీస్. ఇది కూడా బాగుంది, క్లాత్ బాగుందండి. కలకత్తా అనేటప్పటికే నెంబర్ 1 మార్కెట్, మెటీరియల్ ఇక్కడ మెయింటైన్ చేస్తారు. అందులో రాజలక్ష్మి వాళ్ళు ఏంటంటే మనకి 40 years నుంచి మార్కెట్లో ఉన్నారు. ఇలాంటి కోటా శారీస్లో వర్క్స్ తోటి ఒకదాన్ని మించి ఒకటి శారీస్ ఉంటాయి. ఇది కూడా చూడండి ఎంత సూపర్ నెట్ వస్తుంది ఇది. దీన్ని ఏదో అంటారు వర్క్ బొమ్మల, వర్లీ ప్రింట్, ప్రింట్ కాదు వర్క్, వర్లీ వర్క్స్ అంటారు.
ఈ వర్లీ వర్క్
సో డ్రెస్సెస్ ఇంకా ఆల్మోస్ట్ అండి లేటెస్ట్ నుంచి మొదలు పెడితే అన్నీ ఉంటాయి.
డ్రెస్సెస్ ఆల్మోస్ట్ ఉన్నాయి.
నేను ఊరికే చూద్దామని చెప్పి చూస్తూ మీకు కూడా చూపిస్తున్నాను.
డైలీ వేరు నుంచి మొదలవుతాయి 490 రూపాయల నుంచి మొదలై మీకు 3000 వరకు ఉంటాయి డ్రెస్సెస్. అంటే పార్టీ వేర్ ఇప్పుడు మనం టస్సర్లు ఇవన్నీ చూస్తాం కదా, మెటీరియల్ అయితే ఇంకొంచెం కాస్ట్ ఉంటుంది ప్యూర్ టస్సర్లో. మీరు కావాలి అని అనుకుంటే స్టోర్ని మీరు విజిట్ చేయొచ్చు. అలాగే వీరి యొక్క గొడవని ఇవన్నీ కూడా ఉన్నాయి, అవి కూడా నేను చూపిస్తాను నేను మీకు. ఇది ఒక గొడవన్ అండి. ఇలాంటివి రాజలక్ష్మి శారీస్ ప్రైవేట్ లిమిటెడ్ వారివి ఒక 5-6 ఉంటాయి. ఇంకా అలా మనం చూసుకుంటూ వెళ్ళడమే. ఇప్పుడు మీ చేతిలో శారీ
ఇదేంటంటే మీకు ఇంతకుముందు వీడియోలో చూపించాము, వర్క్ ఉంటుంది దీంట్లో.
చినాన్ క్రేప్.
ఈ టైప్ మనకి ఇలా బండిల్ బండిల్ వస్తాయి మనకి, మన క్రియేషన్ ఇవన్నీ డిజిటల్ రా మెటీరియల్ వచ్చింది, దాని మీద డిజిటల్ ప్రింట్ చేయించాము.
ఓహో, ఇలా రా మెటీరియల్ వస్తుంది.
ఇప్పుడు దీనికి హ్యాండ్ వర్క్ వెళ్తాయి
ఓహో, అంటే ప్రింట్స్ డిజైన్ అన్నీ మీవే మొత్తం.
అన్నీ మనకి అంతా చూడండి ఇవన్నీ
ఇది మనకి రా మెటీరియల్ ప్లెయిన్ వస్తుందండి. వీళ్ళన్నీ డిజిటల్ ప్రింట్స్ కలర్స్ వేయించి ఇప్పుడు మనం వర్క్ శారీస్ చూసాం కదా, ఈ గ్రీన్ అవి చూసాం కదా, సేమ్ వీటికి అన్నీ వర్క్ చేయిస్తారు.
అన్నీ మనకి వర్క్ చేయించాము.
అవన్నీ ఇక్కడ లోకల్గా హ్యాండ్ వర్క్ చేయిస్తారు. ఇవన్నీ రా మెటీరియల్.
మన ఉన్న ఓన్ కారిగర్స్ ఉన్నారు. ఇవన్నీ అవేని, ఇవన్నీ వర్క్ వెళ్ళిపోతాయి, వర్క్ వెళ్తాయి.
ఓ మొత్తం వర్క్కి వెళ్తాయి ఇవన్నీ. ఓకే, ఇప్పుడు ఈ శారీస్ అన్నీ కూడా టస్సర్ ఇవన్నీ అంతే.
ఇవన్నీ సెమీ తసర్, ఇవన్నీ వర్క్కి వెళ్తాయి.
అచ్చా, ఇప్పుడు అలా ఇది ప్లెయిన్ ఏంటంటే ఇది ప్యూర్ టస్సర్ ప్లెయిన్ వచ్చింది.
ఇది ప్యూర్ తసరు ప్లేన్ వచ్చింది, డైయింగ్ ఐస్ వచ్చాయి. దీనికి మళ్ళీ ప్రాసెస్ ముందు దీంట్లో ఏం చేయించాలో ఏం చేస్తే బాగుంటుందో ఇవన్నీ.
అచ్చా, ఓ ఇప్పుడు ఇవి డై అయ్యి వచ్చాయండి. ప్యూర్ టస్సర్ మనకి డై అయ్యి వచ్చాయి.
సార్
దీని మీద ఏంటంటే ఇప్పుడు డిజైన్స్ ప్లాన్ చేస్తారు. అంటే మనకి డిజిటల్ ప్రింటా, వర్కా ఇవన్నీ అయ్యి వస్తాయి.
అదే
మొత్తం వీళ్ళ దగ్గర ఏంటంటే మెటీరియల్ దగ్గర నుంచి మొదలు పెడితే తయారై బయటకు వచ్చే వరకు కూడా మీదే మొత్తం అంతా కూడా.
మొత్తం ఇంకా పైన మొత్తం రా మెటీరియల్ అంతా తసరిదంతా రా మెటీరియల్.
ఇంకా పైన ఏముందండి అది కూడా ఒక్కసారి చూసేద్దాం, మీరు వీడియోని స్కిప్ చేయకండి. ఇప్పుడు ఈ వైట్ కలర్ మెటీరియల్ అంతా
ఇవన్నీ ఇవి కోట అండి, ఇందాక వర్కులు చూశారు కదా, ఇవన్నీ మనకి వచ్చాయి డైయింగ్ వేసి.
కోట. అచ్చా, ఓ ఇప్పుడు సిల్క్ కోటా ఫ్యాబ్రిక్ ఇది కదా.
దీని తర్వాత సిల్క్ కోట.
ఇప్పుడు సిల్క్ కోటాలో మనం వర్క్ చూసాం కదండి, ఆ వర్క్కి డై అయిపోయి వచ్చింది ఫ్యాబ్రిక్, ఇలా వైట్ వస్తుంది. దీన్ని ఇలా వాళ్ళు డై చేసి దాన్ని వర్క్ చేస్తారు. వావ్, ఒక ప్రపంచమే ఇదంతా.
ఇవన్నీ కొన్ని వర్క్ సైజ్ ఉన్నాయి ఎక్స్ట్రా, అంటే అక్కడ జాగా లేక ఇక్కడ పెట్టాము.
అవును, ఇవన్నీ టస్సర్సేనండి, మొత్తం వర్క్లు అవి వచ్చాయి.
Tussars work
ఇదంతా కూడా రా మెటీరియల్ వస్తుంది white అంతా.
raw material total
so ఇవన్నీ ప్యూర్ టస్సర్, ప్యూర్ టస్సర్లో మొత్తం వర్క్ తోటి ఉన్న శారీస్.
pure tussar.
ఇది చినాన్ క్రేప్ అనుకుంటా కదా,
ఇవన్నీ చిన్నోనండి,
ఇది చినాన్ క్రేప్ వస్తుంది.
చిన్న క్రేప్.
దీని మీద మళ్ళీ మీరు డిజిటల్ ప్రింట్, మళ్ళీ వర్క్స్.
ఏదైనా ప్రాసెస్ ఏది ఎలాగంటే అలాగా.
ఓ అచ్చా, మొత్తం ప్రస్తుతం అయితే ఫ్యాన్సీ సిల్క్ కోటాలో వర్క్స్ రెడీగా ఉన్నాయండి. మీరు హోల్సేల్గా కావాలనుకుంటే మీరు ఆర్డర్ పెట్టుకోవచ్చు. టస్సర్ కదా, ఇదంతా టస్సరే.
ఇది చూడండి మొత్తం టోటల్ ఫ్యాబ్రిక్
వామ్మో, టస్సర్ ఫ్యాబ్రిక్ అండి, ప్యూర్. ఇదిగో ప్యూర్ వస్తుంది ఇది, అంటే మగ్గం మించి నేసి వస్తుంది.
వచ్చింది. దీని మీద మళ్ళీ ప్రాసెస్ అవుతుంది, ఏం చేయాలో
దీన్ని మళ్ళీ మీరు ప్రాసెస్ చేసి దీని మీద రంగులు వేసి తర్వాత అన్నీ ఇంకా డై డిజైన్లు అవన్నీ కూడా.
వెళ్తుంది.
టస్సర్ చూడండి, టస్సర్లో ఎన్ని రకాల ఫ్యాబ్రిక్స్.
ఇది చూడండి దేశీ తసర్.
అచ్చా, వీవర్ నుంచి మీకు ఇలా వస్తుంది.
దీనికి కొన్ని మనము
ఎవరైనా ఒక 50-100 శారీస్ ఆర్డర్ ఇచ్చి మేము డిజైన్ ఇలా అనుకుంటున్నాం అంటే మీరు ఏమైనా చేస్తారా?
ఇస్తాం, చేస్తాం, టైం పడుతుంది.
కానీ టైం ఇవ్వాలి. టైం ఇస్తే క్లాత్ చూడండి, టస్సర్ ఎంత బాగుందో, ప్యూర్ టస్సర్. ఒక్కసారి ఇక్కడికి వస్తే మీరు స్టాండర్డ్ క్వాలిటీ తీసుకెళ్ళచ్చు. అది రాజలక్ష్మి వారికి ఇంత దూరం నేను వచ్చాను అని అంటే నన్ను చాలామంది అడిగారు, నేను వీళ్ళని అడగడం, వీళ్ళని రమ్మనడం రావడం జరిగింది. మనం ఉపయోగపడే వీడియోనే మన నుంచి వచ్చేది. ఇదంతా కూడా వీవర్స్ నుంచి వచ్చిన ఫ్యాబ్రిక్. దీన్ని చీరకు సరిపడా కట్ చేసి డై చేసి కొన్ని వర్కులు, పీటా వర్కులు ఇలా అన్నీ వెళ్ళిపోతాయి.
దాని తాలూకా ప్రాసెస్ వెళ్ళిపోతుంది.
అమ్మ బాబు, చాలా పెద్ద ప్రాసెస్ ఒక చీర తయారై రావాలంటే.
ఇదో ఈ టైప్ డై ఐస్ వస్తాయి మనకి.
ఇది టస్సర్, దేశీ టస్సర్.
డై ఐస్ వచ్చింది మనకి.
వావ్, టస్సర్ ఫ్యాబ్రిక్ అండి, ఎలా ఉంది అసలు. ఇదంతా మగ్గమే తయారవుతుంది. చీరకు సరిపడా కట్ చేస్తారు, చేసి అమ్మ బాబాయ్ దీన్ని వర్కులకు పంపించి చాలా పెద్ద ప్రాసెస్.
కట్ చేసుకొని ప్రాసెస్
ఇది ప్యూర్ టస్సర్ అండి. ఇప్పుడు ఇవన్నీ అలా తయారైపోయిన శారీసే. ఈ శారీస్ అన్నీ కూడా అలా తయారైన శారీసే. మనకి రాజలక్ష్మి శారీస్ ప్రైవేట్ లిమిటెడ్ వారిది ఏంటంటే రా మెటీరియల్ నుంచి తయారీ వరకు కూడా వీరు చక్కగా ఇక్కడే తయారు చేసి పంపిస్తారు. ఇలాంటి గోడౌన్స్ వీళ్ళ స్టోర్ మొత్తం ఒక 7-8 ఉంటాయా రూమ్లన్నీ కలిపి, ఇంకా ఎక్కువ ఉంటాయి.
ఉంటాయండి. సరే, ఎక్కువ ఉంటాయి.
అదేలేండి, అన్నీ చేయకూడదు. కాకపోతే ఏంటంటే ప్రతిదీ కూడా ఇక్కడికి రా మెటీరియల్ వచ్చిన తర్వాత అప్పుడు ఇక్కడ వీళ్ళు ప్రాసెస్ చేసి దాని డిజైన్లు, దాని వర్క్లు, కలర్లు, లేటెస్ట్ వెరైటీస్ అన్నీ.
లేటెస్ట్
తర్వాత మీ దగ్గర ఇప్పుడు రెగ్యులర్ కస్టమర్స్ ఉన్నారు, రెగ్యులర్ క్లయింట్స్ ఉన్నారు మీకు, వారందరికీ మీరు ఫోటోలు పెట్టేస్తారా డిజైన్?
ఉన్నారు. ఫొటోస్ పెట్టేస్తాం. మ్యాక్సిమమ్ ఫొటోస్ పెట్టడం అవ్వదు మాకు, ఎందుకంటే వచ్చే వెంటనే కస్టమర్స్ అడుగుతారు, వీళ్ళు అడుగుతారు, వాళ్ళు ఆ టైపు ఏదైనా కస్టమర్స్ అంటారు మాకు సరుకు కావాలంటే మనము వీడియో కాల్
మరి మీ దగ్గర ఇలా కొత్తది వచ్చిందని మేము శారీ బిజినెస్ చేసే వాళ్ళకి ఇప్పుడు నాలాంటి వాళ్ళు అస్మాను రాలేవు, ఎలా తెలుస్తుంది?
అది మీరు కాల్ చేసి కొనుక్కోవచ్చు రేపు వచ్చిందంటే.
అదే మీరు అడుగుతూ ఉండాలి ఎప్పుడెప్పుడు, ఎందుకంటే చాలా పెద్ద సంస్థ కదండి, ఎప్పుడెప్పుడు వస్తాయని అడుగుతూ.
ఇప్పుడు మనము వాట్సాప్ చేయాలంటే మనకు 1-2 కస్టమర్స్ లేరు కదా, అది.
కాదు కదా, హైదరాబాద్లో సగం పైన వీళ్ళే. ఈ అబ్బాయి నెలకోసారి వస్తూనే ఉంటాడండి. ఇది చక్క మనకి దాన్ని ఏమంటారు, విదర్భ టస్సర్ వస్తుంది, విదర్భ టస్సర్ బార్డర్.
విదర్భ కాటన్.
సో ఇది వీళ్ళ ప్రపంచం. రాజ్యలక్ష్మి శారీస్ ప్రైవేట్ లిమిటెడ్ వారికి సంబంధించిన ఫోన్ నెంబర్ అన్నీ కూడా నేను స్క్రీన్ పైన ఇస్తాను. మీరు శారీ బిజినెస్ ఇంకా ఇంప్రూవ్ చేసుకోవాలి, కలకత్తాలో the best store కావాలి అని అనుకుంటే వీరిని మీరు సంప్రదించవచ్చు. రాజ్యలక్ష్మి ప్రైవేట్ లిమిటెడ్ వారికి సంబంధించిన స్టాఫ్ అందరూ కూడా హిందీ, తెలుగు మాట్లాడే వాళ్ళు కూడా ఉన్నారు కాబట్టి ఎటువంటి వర్రీ లేదు.